ఆయన కాపాలిక్ అనే ఒక వ్యవస్థలో నుంచి వచ్చారు. ఆయన సినిమా చూసి బాలకృష్ణ హీరో aghori అనుకుంటే కుదరదు. కాపాలిక్ అంటే ఏంటి, ఈ వ్యవస్థ ఎక్కడి నుంచి వచ్చింది? నార్త్ ఇండియన్ కల్చర్ కాదండి ఇది, మన సాంప్రదాయ పద్ధతి నుంచి వచ్చిన జీవన విధానం. నేను చెప్పానండి, ఎవరికైనా ఏదైనా శారీరక ధర్మం బాగాలేకపోతే, అనారోగ్యంతో పీడించబడుతుంటే, అది ఏ రోగమైనా, అంతు చిక్కని రోగమైనా, పిచ్చి, మదిమాద్యం, లేకపోతే దయ్యం పట్టింది, భూతం పట్టింది, ఏం కావాలా, what not, దేనికైనా ఒకసారి వచ్చి నాడి చూయించుకొని పంచకర్మ లిస్టులోకి వస్తే ఆయన చేస్తాడు, తాంత్రిక విద్యలోకి వస్తే నేను చేస్తాను.
ఉంటాం రా. అవునండి.
టోటల్ అయితే మేము ఇద్దరం కలిసి ఏదో కొంత అయితే చేస్తాం. కాబట్టి అతను కాపాలిగా అతను చేయగలడు, అఘోరిగా నేను చేయగలను.
అంటే ఈ రెండింటికి డిఫరెన్స్ ఏంటి సార్? కాపాలిక అఘోర
కాపాలిక అంటే ధ్యాన ముద్రలో ఉండి ఒకరిని చికిత్సా విధానం చేయడం కాపాలిక పద్ధతి, అది కాపాలిక ధర్మం. కాపాలిక అనే వ్యక్తి అది ధరిస్తాడు, ఇది ధరిస్తాడు ఎప్పుడు నిత్యం దాంతోనే.
అంటే ఇది మీరు ధరించట్లేదా సార్?
నేను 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 వేరే ధరిస్తాను, దానికంటే భయంకరంగా. యాక్చువల్లీ నా దగ్గర ఉండేది ఏంటంటే, ఇది మనిషి ఈ బిట్ని మనిషికి కావాల్సిన ఇక్కడ ఉండే బోన్, ప్రతి కుడి చేయి బోన్, ఈ బోన్స్ అన్ని సేకరించి మాకు మాలగా ఇస్తారు.
ఆహా.
అంటే ఇది మనిషిని కాల్చేప్పుడు ఈ బిట్టు మాత్రం కట్ చేసుకుంటారు. మనిషి మాంసం, ఇది ఎముక, అది ఎముక కాదు, సిరామిక్, ఇది ఎముక, 100% ఎముక, 1000% ఎముక, మనిషి యొక్క ఎముక.
ఇప్పుడు ఇదంతా ఎముక సార్, అది మీరు ఇది కాదు.
కాపాలికంటే మనిషి జీవన విధానాన్ని బోధించే ఒక గురువు, తర్వాత జీవన విధానం బోధించే గురువు, తర్వాత శస్త్రచికిత్స విధానాన్ని చరకుడు అనే అతను చేసేవాడు, చరక మహాముని.
ఆహా. జీవన విధానం. అవును. ఆహా.
తర్వాత అది చరకుడు కనిపెట్టాడు దీన్ని.
సపరేట్ అంతా. ఆహా.
మన గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర నుంచి మన ఊర్లో చాలా గొప్ప వ్యక్తి, పావని హాస్పిటల్ యాజమాన్యం ఎవరైతే ఉన్నారో వాళ్ళ పావని హాస్పిటల్ పైకి వెళ్తే పద్ధతిగా చాలా గౌరవంగా పూర్వీకులందరినీ ఒక ఫోటోలుగా వాళ్ళు ఆరాధిస్తున్నారు.
అవును. ఆహా.
చాలా గొప్ప వ్యక్తులు వాళ్ళు. నేను చాలా ఆనందపడ్డాను.
పూర్వీకులు.
నేను అప్పుడు ఒకసారి వేరే వ్యక్తి బాగాలేకపోతే చూడడానికి వెళ్తే అక్కడ కనిపించిన దృశ్యం చాలా ఆనందాన్ని కలుగజేస్తుంది.
అవును. అవును.
అతను ఇచ్చేది గవర్నమెంట్ ఇంగ్లీష్ మందులే, కానీ ఆయన వాడిన ఫోటోలుగా ఆయుర్వేదిక్.
ఆహా.
చరకుడు అన్నవాడు ఆయుర్వేదిక్ కనిపించాడు ప్రధాన కర్త.
అవును.
మనిషి గొప్పతనం ఏం లేదండి. మన ఊర్లో కుక్క, మనిషి, ఆ చెట్టు, ఈ చేమ అంతా ఆయన దృష్టిలో ఆయన ఎవరో ఆయన దృష్టిలో సమానం.
అన్ని బతుకుతున్నాయి. అవును.
ఆయన అల్లా కావచ్చు, క్రీస్తు కావచ్చు, హిందూ కావచ్చు. ఇక్కడ కాపాలికి కానీ అఘోరకు కానీ ఒక వ్యక్తి ఒక హిందుత్వం ఉండదు. హిందుత్వం లేదు, ముస్లిం తత్వము లేదు, క్రిస్టియన్ తత్వము లేదు. మా తత్వం aghori మహాతత్వం.
తత్పురుష తత్వం మాది.
ఇక్కడ అంటే లోకల్లో మామూలుగా అంటే హిందూ తత్వం అంటే శివుడు, అఘోర ఈ రకంగా ఎక్కువ ఉంది.
శివుడు కాదండి కాన్సెప్ట్. శివుడు అంటే మీరు జటాజూటాలు ధరించి వాడు కూడా కమడాలు పట్టుకొని లేకపోతే త్రిశూలం పట్టుకొని ఎగిరేవాడిని శివుడు అనుకుంటున్నారు.
కాన్సెప్ట్ అంతా మామూలుగా
మేము శివుడు అంటే అలా కాదు, స్త్రీ పురుష సంగమాన్ని మాత్రమే మేము ఆరాధిస్తాం.
ప్రకృతి పరమాత్మ
కింద పీఠం స్త్రీ, పైన పురుషుడు. ఇది పురుషలింగం, ఇది స్త్రీ.
ప్రాణాలు.
స్త్రీ యోని పాత్ర, యోని పాత్ర లేదు.
ఇక్కడ శివుడు అయితే కాదు.
శివుడు కాదు ఇది మనుష్య జీవన విధానం. శివుడు అని ఎందుకు పెడతావు? శివుడు అని ఎవడో ఏదో నా కూడా చెప్పాడు. శివుడు ఎందుకు అవుతాడు? అమ్మా నాన్న, ఇది నానా అమ్మ.
శివలింగం అంటారు, అది కూడా కరెక్ట్ కాదా సార్?
శివలింగం అని ఎవడు అనుమన్నాడు నిన్ను? అమ్మా నాన్న. మీ ఇంట్లో అమ్మా నాన్న పెట్టుకొని వాళ్ళని ఏం చేసి నన్ను గుడికి ఎందుకు చేస్తూ ఉన్నావు? చెప్తారు అన్నదానం చేయడము, అనాశ్రమాల్లో నిర్మించుకోవడము. ఎవరు చేయమన్నాడా మిమ్మల్ని ఈ పనులన్నీ?
ఆహా.
ఎవరు చేయమన్నాడు మిమ్మల్ని? దానికోసం ఫండింగ్ మేము అది చేస్తున్నాం ఇది చేస్తున్నాం. అసలు ఒక తల్లి తండ్రి కొడుకుని వదిలిపెట్టి ఎందుకు పోతారు చెప్పు? ఆ ఒక కొడుకు వాళ్ళ తల్లిదండ్రులు ఎందుకు వదిలేస్తారు చెప్పు? ప్రవర్తనలు బాగాలేక, ఇరుపక్షాల ప్రవర్తనలు బాగాలేకపోతారు. సాంప్రదాయంగా ఉండండి, సగౌరవంగా పెద్దలు గౌరవించండి, పెద్దలు చెప్పిన మాటలు వినండి.
పాతకాల పద్ధతి,
మరి 30 సంవత్సరాల కిందట ఈ అనాశ్రమాలు లేవే, ఈరోజు ఎందుకు వచ్చాయి? ఈరోజు ఎందుకు వచ్చాయి? నీ ఎవడైనా నీ ప్రవర్తన బాగాలేకపోతే నువ్వు చివరాఖరికి చేరేది నీ అంతకు నువ్వు సృష్టించుకునేది నీ స్వయంకృత అపరాధం, ఏకాగ్గా మారడం.
ప్రవర్తనలు సరిగ్గా లేక, సాంప్రదాయం
నువ్వు ఏకాగ్గా మారుతున్నావు అంతే.
అలా ఎందుకు మారాల్సి వస్తుంది సార్?
నీ జీవనంలో నువ్వు ప్రకటించిన ప్రకటనలు మంచివి కాదు కాబట్టి నువ్వు సగౌరవంగా నీ బిడ్డను చూడలేదు, సరిగ్గా పెంచలేదు, నీ వ్యవహారం మంచిది కాదు, నీ వ్యసనాలకు బానిస, నీ కుటుంబానికే నువ్వు నచ్చినప్పుడు నువ్వు ఎవర్రా అసలు, నిన్ను ఎవర్రా పోషించేది అని ప్రపంచం వ్యతిరేకంగా నువ్వు చూసినప్పుడు అప్పుడు అవుతాడు అనాథ.
అంటే ఏం ప్రవర్తన
ఏ ఒక్కడే అనాథ కాదు, వాడు కరెక్ట్ కాదు కాబట్టి అనాథ అవుతాడు.
ఓల్డ్ ఏజ్.
వాడు కరెక్ట్ అయితే అనాథ కాదు, వాడు చచ్చిపోతే అనాథ, అది వేరే కాన్సెప్ట్.
అవును
ఎవరు లేకపోవడం అది వేరే. అందరూ ఉండి నాకు ఎవరు లేరని ఏం చేస్తుంటారు వీడియోలో, అది ఒక అనాథశరణాలయము, వీళ్ళంతా అనాథలు, వీళ్ళ కోసం ట్రీట్మెంట్.
అవును.
దేవుడు శిక్షిస్తే మీరెవర్రా కాపాడడానికి? దేవుడు వాళ్ళు శిక్షిస్తున్నాడు.
ఇప్పుడు దేవుడే స్వయంగా శిక్ష చేశాడు కాబట్టి ఇప్పుడు అనాథాశ్రమంలో.
శిక్ష చేశాడు వాళ్ళకి నువ్వు శిక్ష అనుభవించు.
అవును.
నువ్వెందుకు వాళ్ళు షెడ్లు కడుతున్నావు? విచిత్రం ఏం తెలుసా? ఎర్ర ఆఫీస్ ఉందా, మంచి ఎర్ర ఆఫీస్ ఉందా, దానికి కొంచెం ముందు పోతే ఒక ఆవిడ ఇప్పటికీ పిచ్చి కట్టుకొచ్చింది.
ఓకే.
వాడు కూడా దానికి ఒక మంచము, దానికి ఒక షెడ్ వేసాడు. పోనీ వేసిన మూడు కొడుకు లేచి తిరిగేటట్లు ఒక అతన్ని వేసాడా? లేదు. ఇప్పుడు పోయేప్పుడు మీరు వీడియో తీసుకొని వెళ్ళండి వాడి దగ్గర.
ఓకే.
ఒక కుక్కని బంధించినట్టుగా ఆ ముసలిదాన్ని బంధించాడు.
చిన్న షెడ్యూల్
చిన్న షెడ్ ఆమె బంధించలేదు, ఆమె దాంట్లో పడుకుని ఆమె వేస్తుంది. ఎప్పుడు ఉచ్చకపోతుందో, ఎప్పుడు అన్నం తింటుందో, ఎలా ఉంటుందో ఎవరికి తెలియదు.
ఇక్కడ.
నేను గమనించా
తప్పు ఎవరిది అంటారు సార్? పిల్లల, పేరెంట్స్ తప్పు.
ఏంటంటే పిల్లల తప్పులు ఉన్నాయి, పేరెంట్స్ తప్పులు ఉన్నాయి.
దాన్ని బట్టి ఎక్కువ
పక్కింటోడు ఇంజనీరింగ్ చదివితే నీ బిడ్డ చదవాలని రూల్ ఏంటమ్మా?
ఆ కాన్సెప్ట్,
ఎందుకు వాడిని కించపరుస్తున్నావు? నీ వేసుగుర్రం మంచిదైతే నెంబర్ 1 అవుతుంది. నీ వేసుగుర్రం కొంటివి కదా, నెంబర్ 3 రాని ఏం తప్పేముంది? ఆ కాలు చికిత్స చేయి, నెంబర్ 1 రేపు రాడా? ఆ సంస్కృతి సాంప్రదాయం లేదు మనకు.
దానివల్ల ఇబ్బంది పడేది పేరెంట్స్.
అవును, ఉత్తమమైన జ్ఞానం అంటే బజార్లో లభించే ప్రతి విద్య. ఉత్తమమైన జ్ఞానం బజార్లో లభించే ప్రతి విద్య ఉత్తమమైన జ్ఞానమే. బుక్కులో రాసి ఎవడో చెప్పి నువ్వు నేర్చుకోవద్దు. ఇవాళ ఇంజనీరింగ్ చేసా, ఎంటెక్ చేశా అని వస్తుంటారు. వాడి జీతం ఎంత సార్ స్టార్టింగ్ లో? మహా అంటే 15,000, 9,000.
ట్రైనింగ్
ఒక టీ మాస్టర్ నా దగ్గర పనిచేశాడు, 30,000 జీతం. తెలుసా మీకు?
ఇప్పుడు ఆ పిల్లలకి 30,000
30,000 జీతం. వాడు వంట మాస్టర్కి 45,000 జీతం.
ఇద్దరు
1500 పర్ డే ఎంత అయింది?
45,000,
1000 పర్ డే ఎంత అయింది?
30,000.
మరి వాడికి ఇవ్వాలా? మరి వాడు చేస్తాడు. వాడు ఏ చదువు చదవాల, చిన్నప్పటి నుంచి భాషలు వాడు సప్లై చేసినాడు, చెప్తే కొట్టించుకున్నాడు, మాస్టర్ కింద పని చేసినాడు. ఏ ఉప్పు ఎక్కడ వేయాలో, ఎంత ఉడకబెట్టాలో అంతా తెలుసు వాడికి. ఇక్కడ ఈ మునాగడ్లు ఎక్కడ ఎవరు కూడా దీనికి ఒక కల్చర్ బుక్ సృష్టించలేదు.
ఎవరు టాలెంట్ వాళ్ళు
అందరూ వీడియోలు చేస్తున్నారు, దాన్ని అందరూ చూపిస్తున్నారు. తగ మాత్రం ఉప్పు, తగ మాత్రం కారం. మీ అమ్మ బడవ ఆ రెండు నువ్వు చెప్పేస్తే తగ మాత్రం వాడేసుకుంటే రుచి ఎందుకు రాదు? నీకు మాత్రమే వస్తుంది, అందరికీ రాదు కదా.
అందరికీ రాదు.
మరి అక్కడే లిటిగేషన్ పెడితే తగ మాత్రం ఉప్పు, తగ మాత్రం కారం లేదు.
ఎందుకంటే క్లారిటీ ఉండదు, ఎంత అని క్లారిటీ ఉండదు. శివుడు అంటే మీరు మీ ప్రకారం శివుడు అయితే కాదు,
శివుడు కాదయ్యా, శివుడు శివుడు కాదు, మీరు అనుకున్న శివుడు కాదు. ఇది లింగం కాదు మా దృష్టిలో, ఇది లింగం కాదు.
లింగం. అమ్మా నాన్న,
అమ్మ కింద ఉంది, నాన్న ఇద్దరు కలిసి ఉన్నారు అంతే. దర్శ సంగమంగా ఉన్నారు.
అమ్మ నాన్న అంటే మన ఫ్యామిలీలో అంటే ఆ పరంగా సార్, లేకపోతే ప్రకృతి పరమాత్మ.
మన అమ్మ నానే అనుకో, మా అమ్మ మా నాన్న అనుకో, కింద మా నాన్న ఉన్నాడు, కింద మా అమ్మ ఉంది, పైన మా నాన్న ఉన్నాడు. ఏం తప్పేంటి దాంట్లో?
అవును,
సంగమిస్తే పుడుతున్నాం మనము. ఒక నది ఇంకో నదితో కలుస్తుంటేనే జీవన విధానం సాగుతుంది.
సాగుతుంది.
గంగ అక్కడే ఉంటే ఇక్కడ నీళ్ళు ఉండవు మనకు. ఈ సముద్రాన్ని ఆ గంగ చేరాలి. ఉపనదులను ప్రభావితం చేసుకుంటూ అనేక కలయికలతో ఎట్లయితే సంగమించే నది సముద్రాన్ని చేరుతుందో, మనం కూడా అమ్మా నాన్న రూపంలో సంగమిస్తే పుడుతున్నాం.
అవును,
దాన్ని సంగమం అనాల, సెక్స్ అనకూడదు. తప్పది, తప్పది సంగమించడం.
సంగమం. ఓకే, సంగమం.
వేళ విశేషం, ఋతుస్రావం, ఋతువు ఇవన్నీ కూడా ప్రకృతి నుంచి వచ్చినవి, సైన్స్ కనిపెట్ల. ఇవాళ రాకెట్ పైకి వెళ్ళాలన్నా వారి గుళ్ళో ప్రార్థన చేయాలా, వెంకటేశ్వర స్వామికి దాన్ని చూపించి నమస్కారం పెట్టుకోవాలి. ఇక్కడ ముస్లిం సాంప్రదాయాలు లేవు, ఇక్కడ హిందూ సాంప్రదాయాలు లేవు, క్రిస్టియన్ సాంప్రదాయాలు లేవు.
కల్పించుకున్నా. అవును,
ఇది అఘోర పద్ధతి, అఘోర సాంప్రదాయం. అఘోర సాంప్రదాయం అంటే తను రక్షించబడి ఇతరులు రక్షించడం.
తనకు తానుగా రక్షించబడి ఇతరులు రక్షించడం. ఒక్కొక్క డివిజన్లో అతను ఏం చేస్తాడు? అతను శారీరక ధర్మం తెలుసు, రసాయనిక ధర్మం తెలుసు, కాబట్టి అతను రక్షిస్తున్నాడు. కాపాలి కంటే కొన్ని వ్యవస్థలకు అధిపతి. మేము అలా కాదు, మేము సైనికులం, అధిపతులం, మేము దేనైనా చేస్తాం, మేము రక్షిస్తాం.
రక్షించడం.
నిజమైన ధర్మం ఏదైనా ఉంటే, మేము కులధర్మము ఉన్న వ్యవస్థ ఏదైనా పతనం అయిపోతుందంటే ఇండియాలో కుల వ్యవస్థ మాకు అవసరం లేదు.
సో సార్ వచ్చేసి ఆరోగ్యపరంగా రక్షిస్తారు సార్. మీరు ఏ విధంగా రక్షిస్తారు? కుల వ్యవస్థ.
ముస్లిం అందరు నా ఫ్రెండ్సే, క్రిస్టియన్ అందరూ ఫ్రెండ్సే. ఇక్కడ కులం లేదు, మతం లేదు, ఏం లేదు. అసలు దేవుడు లేడు, దేవుడు లేడురా భయ్. నువ్వే దేవుడు, నువ్వే దేవుడు నాకు. నువ్వు నాకు అన్ని వరాలు ఇస్తే నువ్వే దేవుడు నాకు. ఉదయం తిండి పెడతావు, మధ్యాహ్నం సుఖంగా చూస్తావు, రాత్రి కూడా నాకు సుఖంగా చూస్తావు. దేవుడు కాదా మరి నువ్వు?
ఎవరు మంచి చేస్తే వాళ్ళే దేవుడు అని మీ ఉద్దేశం.
అంటే ఎవరిని ఎవరు రక్షించి రక్షించి చూస్తాడో ఆ రక్షించబడేవాడు ఎదుటిని దేవుడిగా భావించాల. ఆ వ్యక్తిని, ఆ సమయాన్ని ఎస్ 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 జీవితాంతం రుణపడి ఉండాలి.
ఆ సమయంలో కాపాడాడు కాబట్టి అతనే దేవుడు అని. మీరు ఇప్పుడు చెప్పే విధానం అంతా అక్కడ నేర్చుకోండి. మీరు అక్కడ నేర్చుకునేది సేమ్ ఎంత ఇదే మ్యాటర్ అంతా ఇదే.
అంతే అంతే. ఇక స్త్రీ పురుష భేదాలు ఉండవు. ఇక్కడ సమాజంలో అక్క అని పిలుస్తారు. అక్క అని పిలిస్తే ఇక్కడ వరకే చూడాలి. నీ అక్క అనే చూడు చూస్తేనే కింద వరకు చూడాలి. అర్థమైందా?
అవును,
అక్క అని పిలుస్తున్నావు, ప్రకటి పని చేస్తున్నావు, ఎక్కడ చూడాలి?
ఫేస్
నీ బిడ్డనైతే కింద చూస్తావా? నీ చెల్లినైతే కింద చూస్తావా?
కాదు.
లేదు కదా. ఇక్కడ వరకు చూసి మాట్లాడతావు. కింద ఏముంటే నీకెందుకు? నీ అక్క అనే మనసులో పెట్టుకుంటే అన్ని చూస్తావు. ఆ సాంప్రదాయాన్ని చెత్త కొట్టేస్తాం. అర్థమైందా? అది అఘోరి తత్వం.
ఆ విధంగా రక్షణ కల్పిస్తుంది.
ఎస్,
నేర్చుకునే విధానం అంతా ఇదే కదా సార్ టోటల్.
అంతే.
ఇప్పుడు శివుడు అదంతా ట్రాష్ అనేసి సార్ అయితే చెప్పారు. అంటే వీళ్ళ పరంగా దైవమే లేదు, శివలింగం.
దైవంగా లేదు, ప్రకృతే దైవం. శివలింగం అంటే శివుడికి చిహ్నం కాదది, స్త్రీ పురుష సంగమానికి చిహ్నం.
అవును, సంగమం
మీరు ఇక్కడికి వెళ్తే స్త్రీ పురుష సంగమలింగం ఉంది, మీరు వెళ్ళండి, నేను అడ్రస్ ఇస్తాను.
ఎక్కడ సార్?
మన కాళహస్తి దగ్గర ఉంది, నాకు గుర్తుకు రావట్లేదు సరిగా.
కాళహస్తి.
కాళహస్తి దగ్గర పురుషుడి యొక్క అంగము స్త్రీతత్వాన్ని భిన్నం చేసుకొని బయటకు వచ్చి ఉంటుంది.
ఓకే, చూసినా సార్, మామూలుగా యూట్యూబ్లో చూసినాను.
అదేదో పేరు చెప్తాను, నాకు గుర్తుకు రావట్లేదు. నేను చెప్పింది అబద్ధమైతే మరి కొన్ని యుగాల నాడు ఆ విధంగా ఎందుకు ప్రకటితం చేశారు కదా. ఇక్కడ భయం లేదు, నిర్భయంగా బతకడం. ఈ చట్టాలు, ఈ న్యాయాలు, ఈ సిస్టమ్ మమ్మల్ని ఏం పీకలేదు, మాకు అవసరం లేదు, మాకు అవసరం లేదు.
ఈ సిస్టమ్ మీకు అసలు అవసరం లేదు.
మేము ఎక్కడ రైలు లెక్కం, మేము ఎక్కడ ఫ్లైట్ లెక్కం, మేము ఎక్కడ ఏముండవు. ఎందుకు ఎక్కాలి? మేము ఈ రూపంలో ఫ్లైట్ ఎక్కుతున్నాం, మీరు చూస్తున్నారా? మీ యథా చూపు ఎప్పుడు జటాజుటాలు ఉంటాయి, యథాలు మాది ఉంటారు, వీళ్ళే అఘోరీలు. ఇది మీ చూపు. సినిమా వాడు కూడా తప్పు చేయలేడు వాడు. అలాగే మీరు అనుకుంటున్నారు కదా, అలాగే పిక్చరైజేషన్ చేస్తున్నారు. ఈ యథాలు కొంతమంది ఉంటారు, వాళ్ళందరూ దొంగలే.
అవును, అంటే ఆ రూపంలో
అఘోరాలు పేరు చెప్పుకొని తిరిగేవాడంటే బొమ్మే. ఇలా ఉండకూడదు, జటాపీకాలు అన్నీ పెట్టుకొని తిరగకూడదు, రంగు గుడ్డలు వేసుకొని తిరగకూడదు. నీ టాలెంట్ ఉంటే నువ్వు బయటపడతావు, నీ టాలెంట్ లేకపోతే నువ్వు ఎందుకు షూ వేసుకో, మంచి నాలాగా ఉండు, జ్యోతిష్యం చెప్పు, తప్పేంటి?
ఎట్లన్నా ఉండొచ్చు.
తప్పేంటి? నీలో టాలెంట్ ఉన్నప్పుడు తప్పేంటి? అది మా విధానం.
ఇదన్నమాట. ఇంకా మీకు ఇంకా మరిన్ని అప్డేట్స్ అయితే మన ఛానల్లో అయితే తెలియజేస్తుంటాము. ఇంకా ఇప్పటి వరకు విన్నారు కదా టోటల్ కాన్సెప్ట్ అంతా. ఇంకా మీకు అంటే చాలా విషయాలు అనేది సార్తో అయితే ఎక్స్ప్లెయిన్ చేపిస్తాను తర్వాత మరిన్ని వీడియోస్ తో. ఇంకా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. Thank you for watching.